నమస్తే, S R seven TV news కి స్వాగతం.
వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించిన మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ ప్రజలను అప్రమత్తం చేస్తూ అధికారులకు సూచనలు చేసిన వాకిటి. వనపర్తి జిల్లా మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్ గురువారం కురిసిన భారీ వర్షాలకు వరదతో ముంపుకు గురైన లోతట్టు రాజీవ్ స్వగృహ కల్ప, ఎస్సీ ఎస్టీ వసతి గృహాలు, జంగిడిపురం, భగీరథ కాలనీ, వెంగళరావు కాలనీ తదితర ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మర్రికుంట చెరువు అలుగుపారడం, పీర్లగుట్ట నుంచి వచ్చిన వరదలతో రాజీవ్ గృహ కల్పలో మోకాళ్ల వరకు నీళ్లు చేరడంతో ప్రజలను అప్రమత్తం చేసి మిగతా ప్రాంతంలో నిలిచిన నీటిని మున్సిపల్ సిబ్బందితో సహాయక చర్యలు చేపట్టడం జరిగిందని వివరించారు. అతి భారీ వర్షాలు ఉండడం వల్ల పట్టణంలోని లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా అధికారులు కూడా లోతట్టు ప్రాంతాల్లో పర్యటించి ప్రజలకు అందుబాటులో ఉండాలని సూచించారు. వైస్ చైర్మన్ వెంట బారాస నాయకులు నందిమల్ల సుబ్బు, వంశీ, లతీఫ్, అందాల రమణ ఉన్నారు. Reporting S R seven T V news channel, Wanaparthy జిల్లా స్టాఫర్ సయ్యద్ ముజీబ్ అలీ.
ఈరోజు కురిసినటువంటి భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలైనటువంటి ఆ, రాజీవ్ గృహకల్ప, ఎస్సీ ఎస్టీ హాస్టల్, జంగిడిపురము, వెంగళరావు కాలనీ ఈ విపరీతమైనటువంటి వరద నీరు రావడంతో ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ ప్రాంతాలన్నీ కూడా ఆ, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్గా నేను పర్య అక్కడ ప్ర- పర్యటించి ప్రజలను అప్రమత్తం చేయడం జరిగింది. మరీ లోతట్టు ప్రాంతమైన రాజీవ్ గృహకల్ప మొదటి అంతస్తులోకి వరద నీళ్లు మర్రికుంట చెరువు నుండి విపరీతంగా రావడంతో ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతూనే ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని మీ పిలుపునివ్వడం జరిగింది. ఈ రోజు రోజు మొత్తం కూడా వర్షం ఉండే అవకాశం ఉంది కాబట్టి ఆ, వనపర్తి పట్టణంలో లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండాలని పిలుపునిస్తా ఉన్నా.